సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి బ్యాలెట్ పంపిణీలో నిర్లక్ష్యం అయితే వహిస్తూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు తగిన ఏర్పాట్లు చేయడం లేదంటూ టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఆరోపించారు. ఈ మేరకు ఎస్ఈసికి లేఖ కూడా రాశారు. ఎన్నికల డ్యూటీలోని ప్రభుత్వ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ఫామ్లు అందించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. పోస్టల్ బ్యాలెట్లు వినియోగంపై నేటికి ఎటువంటి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయలేదని వివరించారు. జిల్లా ఎన్నికల అధికారి ఒక నోడల్ అధికారిని ఏర్పాటు చేసి ఫామ్ 12 ఇవ్వాలని, పూర్తి చేసిన వాటిని స్వీకరించాలని ఎన్నికల కమిషన్ స్పష్టంగా పేర్కొంది. అయినా సరే ఈ తరహా చర్యలు ఏవి కూడా ఈసీ దృష్టికి అయితే తీసుకువచ్చారు, జరగలేదని. పోలీసు అధికారులపై కూడా అప్లై చేసుకునే ఈడీసీ పీబీ దరఖాస్తులను నోడల్ అధికారి తగిన ఏర్పాట్లు చేసి ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఆర్ఓలు ఫామ్ 12 విడుదల చేయడం లేదన్నారు. ఇప్పటికీ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి చాలా చోట్ల తగిన ఏర్పాట్లు చేయలేదన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలు అనుసరించి పోస్టల్ బ్యాలెట్ ఫామ్లు అందించేలా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు బ్యాలెట్ల పంపిణీలో నిర్లక్ష్యం అయితే ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే ఉద్యోగుల ఓట్లన్నీ కూడా ప్రభుత్వానికి అయితే పడవని వారికి అయితే తెలిసిపోయిందని, అందువల్ల ప్రతిపక్షాలకు వెళ్ళిపోతాయని కావాలని ఎలా చేస్తున్నారని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.